హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్ కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారు. అంతేకాదండి, మనకు ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కానివ్వండి, లేదా పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా అయినా సరే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాంజ్ లాగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేయడానికైతే ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. అదేనండి బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసే రవ్వ అనమాట. సో ఇప్పుడు ఇందులోకైతే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగు కూడా కొంచెం పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మనము ఈ రవ్వని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని అయితే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం పిండిని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత జార్లో కొద్దిగా నీళ్ళని పోసుకొని జార్ కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపైతే మనము మిగతా ప్రిపరేషన్స్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకుని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఈ పోపు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ దినుసులు ఎప్పుడైతే మనకు ఇలా చిటపటలాడతాయో ఇందులోకి ఇప్పుడు 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి, లేదా దంచుకొని అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి, జస్ట్ మనకు లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ పోపునైతే ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే చెక్ చేసుకుందాము. చూడండి, ఈ పిండి అనేది మనకు కొంచెం నాని సాఫ్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఈ పోపునైతే యాడ్ చేసుకుందాము. ఇలా పోపు మొత్తం వేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇక్కడ మీరు కావాలనుకుంటే ఇందులో క్యారెట్ కానివ్వండి లేదా బంగాళాదుంప అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేనైతే ఈరోజు సింపుల్గా చేస్తున్నాను. సో ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువగా వంట సోడానైతే యాడ్ చేసుకోండి. అలాగే ఇది యాక్టివేట్ అవ్వటానికి కొద్దిగా నీళ్ళని పోసుకొని మరోసారి పిండినైతే బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలన్నమాట. అంటే మరీ పలచగా ఉండకూడదు, అలాగే మరీ తిక్కుగా కూడా ఉండకూడదు. సో మనము బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దీన్నైతే ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండి కొంచెం లోతుగా ఉండే ఇలాంటి ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి 2 గరిటెల బ్యాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి కొంచెం లావుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, మెత్తగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అందుకని బ్యాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా బ్యాటర్ని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మనకు కొంచెం కలర్ చేంజ్ అయి ఉంటే ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి, లేదా ఇంకా కాలలేదు అనిపించినట్లయితే మరో నిమిషం పాటు ఫ్రై చేసుకుని తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసిన తర్వాత మూత పెట్టాల్సిన పని లేదండి. జస్ట్ ఒక నిమిషం వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నారంటే మనకు ఇలా రెండు వైపుల నుంచి మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటినైతే పక్కకు తీసేసుకుందాము. ఇక్కడ చూడండి, మనం వేసిన ఆయిల్ ఇంకా ప్యాన్లో అలాగే ఉంది. సో ఇప్పుడైతే ఆయిల్ వేయాల్సిన పని లేదండి, డైరెక్ట్గా మనము పిండినైతే యాడ్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇంకొక వైపుకి టర్న్ చేసి సేమ్ అదే విధంగా ఈ బందోసని అయితే ఫ్రై చేసుకుని తీసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బందోసల్ని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని ఇంట్లో ఏదైనా చట్నీ కానివ్వండి లేదా టొమాటో కెచప్ ఉన్నా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.